రంగారెడ్డి జిల్లా చేవెళ్లలో 55వ ఆవిర్భావ దినోత్సవాల సందర్భంగా ఎస్ఎఫ్ఐ జెండాను జిల్లా కార్యదర్శి శంకర్ ఎగురవేశారు. దేశంలో విద్యార్థుల సమస్యల కోసం అలుపెరగని పోరాటం చేస్తూ అగ్రగామిగా విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐ ఆవిర్భవించిందన్నారు. ఈ సందర్భంగా ర్యాలీ నిర్వహించి భగత్ సింగ్ విగ్రహానికి పూలమాల వేశారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి బైకాడ శంకర్ పాల్గొన్నారు. 1970లో కేరళలోని త్రివేంద్రంలో స్వాతంత్ర్యం, ప్రజాస్వామ్యం, సోషలిజం లక్ష్యాలతో ఎస్ఎఫ్ఐ ఏర్పడిందని శంకర్ చెప్పారు. 55 ఏళ్ల నుంచి విద్యార్థుల సమస్యలపై అనేక పోరాటాలు చేస్తూ దేశంలోని అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎస్ఎఫ్ఐ ఎదిగిందని శంకర్ అన్నారు.
ఈరోజు ప్రైవేట్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఈరోజు చదువు ఎవరు చదువుకోవాలి? డబ్బులు ఉన్నోళ్ళు చదువుకోవాలి, 1,00,000 రూపాయలు చెల్లించిన చదువుకోవాలి తప్ప ప్రభుత్వ కాలేజీలు భవిష్యత్తులో చూడండి, ప్రభుత్వ కాలేజీలు ఉండవు. 47% మాత్రమే ఈరోజు ప్రభుత్వ ఆధీనంలో ఉంది. 53% మొత్తం కూడా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ శక్తుల చేతుల్లో విద్యారంగం అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.